అంటే మీరంటే ఎప్పటికీ కూడా ప్రొడ్యూసర్‌కి యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా డైరెక్టర్‌కి ఏం కావాలో ఇచ్చేస్తారు. 14 రీల్స్‌లో ఆ డైరెక్టర్స్‌కి అంత వాళ్ళ మాటకి, వాళ్ళ స్టార్ స్టేటస్‌కి వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడానికి మీరు ఎప్పుడు రెడీగానే ఉంటారు. కానీ Akhanda 2 వరకు వస్తే మీకు ఎదురైన ఛాలెంజెస్ ఏంటండి? ఎందుకంటే కుంభమేళా లాంటి ఏరియాలో షూట్ చేయాలి, అంత క్రౌడ్ మధ్య షూట్ చేయాలి. అసలు అలాంటి ఆలోచన వచ్చినప్పుడు యాజ్ ఎ ప్రొడ్యూసర్స్‌గా మీ ప్లానింగ్ ఏంటి?
అంటే లిమిటెడ్ రిసోర్సెసే. అక్కడికి ఏంటంటే మనం ఒక ఫుల్ టీమ్ని వేసుకుని మనం షూట్ అనేది చేయలేం.
చేయలేము.
ఒక గొరెల్లా కైండ్ ఆఫ్ షూటే చేయాలి. సో అది డైరెక్టర్ గారికి తెలుసు అది ఎలాగో అది, ఎందుకంటే ఆయనకి ఉన్న కథలో ఉన్న వీటిలో సో అక్కడ చేయాలి, అక్కడ చేస్తేనే బాగుంటుంది ఆ లైవ్ ఆ ఇది అంతా అనేది కాబట్టి సో ఎట్లా ఉన్నా కానీ చేయాల్సిందే అనేది ఫిక్స్ అయిపోయి ఎంత లిమిటెడ్ క్రూతో వెళ్ళి, ఎందుకంటే అక్కడ మనం ట్రాక్ వేసుకోలేము, ట్రాక్ అండ్ ట్రాలీలు ఉండవు, జిమ్మీలు ఉండవు, ఏది మన చేతుల్లో ఉండదు.
అవును. అవును.
ఓన్లీ మనకు కావాల్సిన చోట కెమెరాని పెట్టామా, ఇంకో కెమెరాని మనకు కావాల్సిన చోట పెట్టేసుకుంటాం, డ్రోన్ షాట్లు తీసుకుంటాం. ఏమన్నా క్లోజ్లు లేకపోతే ఇంకా ఆర్టిస్టులతో ఉండే వీటిని ఇక హడావుల్లో అంటే మనకు తెలుసు డిస్టర్బెన్స్ ఉంటుందని, బట్ కెమెరా ఇక్కడ ఉంది అనేది అవతల వాళ్ళకి తెలవకుండా మనం షూట్ చేసుకుంటే వెళ్ళిపోవాలి అంతే. అదే ఛాలెంజ్.